ఆ మూట్లో తగిలే మనం
పేర్లు పెట్టినారా?
రావాలా?
పేర్లు ఏం పెట్టలే.
ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా
Farmer twenty.
Tractor Naresh గారు వచ్చి మీ చేతుల మీదుగా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ట్రాక్టర్ నరేష్ గారు, ట్రాక్టర్ నరేష్ గారు రావాలా? వచ్చి జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
దా నేను వచ్చేసి నువ్వు వీడియో లేకపోతే
ట్రాక్టర్ నరేష్ గారు ముందుకు రావాలండి. ట్రాక్టర్ నరేష్ గారి చేతుల మీదుగా ఈ యొక్క జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అన్నా ఏమంటాడన్నా ఇదే నువ్వురా. గౌరవ ట్రాక్టర్ నరేష్ గారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. గౌరవ గోర్లగుట్ట హేమనాథ్ రెడ్డి గారికి జత యజమాని పశుపక్షులు సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. బాబు చేతివా అదే చేయి. అదేవిధంగా ట్రాక్టర్ నరేష్ గారిని కూడా సన్మానించవలసిందిగా దేవస్థాన చిన్న నాగన్న గారి కుమారుడు ఆ యొక్క సన్మానం చేస్తారు. గట్టిగా చప్పట్లు కూడా ఘనమైన చప్పట్లు. డాక్టర్ నరేష్ గారికి సన్మానం, గట్టిగా చప్పట్లు. ఓకే.
డ్రాలో రెండవ జత శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆశ్రతో ఆవలికొండ పార్వతమ్మ గారు కందుకూర్ అండ్ కమాండ్స్ శ్రీ శలభనాథ స్వామి ఆశ్రతో మతమాన్ రాజమోహన్ గారు చిలకొండపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా. సత్యసాయి జిల్లా రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఏమో కందుకూరు అండి, అనంతపురం జిల్లా. గౌరవ చీమల రామకృష్ణ గారు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ అయినటువంటి పెద్దలు, వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. పదహైదు వేల రూపాయలు పదివేల రూపాయలు విరాళం ఇచ్చినటువంటి దాత రమణ గారి రంగారెడ్డి గారి కుమారుడు రఘునాథ్ రెడ్డి గారు కూడా కోర్టుకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లు ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ గౌరవ పేరు రంగారెడ్డి రెడ్డి గారు లోపలికి రావాలని సహకరించాలి మీరు. ఆహా గౌరవ అడ్వకేట్ లాయర్ చిట్టిబాబు గారిని కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. కమిటీ నిర్వాహకుల తరఫున లాయర్ చిట్టిబాబు గారు కూడా స్వాగతం సుస్వాగతం. ఆహా ఆహాహాహా అబ్బో పరడలా చివరి సెకండ్ వరకు రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం రెండు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం వారు ఎక్కడున్నా కోర్టులకు రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం వారు ఎక్కడున్నా కోర్టులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహా ఆహా ఆహా! కేకలేయాలా జనాల స్పందన, విజయ్ కేకలు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో నిమిషం నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి ఒక్క నిమిషం నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడా వంశీరెడ్డి గారు, బలసింగాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాయిస్ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో చంద్ర శ్రీకాంత్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారు రెడీగా ఉండాలా? ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు పోరాడాలా? విజయ్ రావాలా? గట్టిగా కేకలు రావాలా? ఆహా! ఆహా! కేక రావాలా? విజయ్. ఆహా! కేకలేయాలా? రావాలా? జనాల స్పందన, విజయ్ కేకలు.
వెయ్యి అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా ఆహా కేకలు రావాలా? విజయ్ రావాలా? జనాల స్పందన కేకలు. ఆహా త్వరగా చివరి సెకండ్ వరకు. మేడా వంశీరెడ్డి గారు, వరశంకాయపల్లి గ్రామం, వరసిద్ధి వినాయక స్వామి ఆశీర్వాద చంద్ర శ్రీకాంత్ రెడ్డి గారు, రూపవారిపల్లి వారు వచ్చి కాడి కట్టుకొని బిడ్డ రెడీగా ఉండాలండి, ఆలస్యం లేదు. ఆహా కేక కేక రావాలా విజయ్. ఆహా యాభై వేల రూపాయలు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గుమ్మనూరు చేయాలి కట్ట పిన్ను కట్టలన్నీ ఐదు కట్టలు కూడా పిన్ను కట్టల కొత్త కరెన్సీ. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా ఈ పూటకు ఆరు జతలు కూడా రెడీగా ఉండాలా? భోజన విరామం తర్వాత ఏడవ జత రెండు గంటల ముప్పై నిమిషాలకు సిద్ధంగా ఉండాలా? ఆహా కేక రావాలా విజయ్ రావాలి. ఆహా కేక రావాలా విజయ్ కేకలు. ఆహా ఆహా జతకు జతకు కాంపిటీషన్ వారా మరి ఏ జత ఏ బహుమతి ప్రవేశం చేసుకుంటారో వేచి చూద్దాం.
ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. త్వరగా బహుమతులు ఆరున్నాయి. తిరుపారెడ్డి గారి మోటార్ అండి, హై స్పీడ్ మోటార్. మనం ఎద్దులకు నీళ్లు కొట్టుకోవచ్చు, పైన వాటర్ ట్యాంక్ నీళ్లు ఎక్కించచ్చు. చాలా లాభాలు ఉన్నాయి దాంట్లో, మళ్ళీ చెప్తాను నేను. ఆహా ఆహా ఆహా! తొక్కాలా, ఎక్సలేటర్ తొక్కాలా? ఆహా ఆహా! కేకలేయాలా, రావాలా, జనాల్లో స్పందన, కేకలు. ఆహా! శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో మేడా వంశీరెడ్డి గారు, బలసింహాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా కమాండ్స్ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో చంద్ర శ్రీకాంత్ రెడ్డి గారు, లోకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరావాలి. వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. ఊపిరెడ్డి గారు సహకరించాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో పన్నెండు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఉండగానే డ్రాప్ అయ్యారు కాబట్టి వాళ్ళు ఈ రౌండ్లో పన్నెండు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేకా కేకా రావాలా విజయ్. యాభై వేల రూపాయలైతే గుమ్మనూరు జయరాం గారు మీకు ట్రాన్స్ఫర్ చేశారు. మళ్ళీ అది కట్టించుకోవాలి చెప్పిన పోరాడాల చివరి సెకండ్ వరకు, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం అని పోరాడాల. ఆహా ఆహా కేకలు రావాలా విజయ్ కేకలు. ఆహా వంద వంద యాభై కరెక్ట్ గా చదువుతున్న డ్రైవర్ మోస్ట్ సీనియర్ డ్రైవర్ అండి, అనంతపురం జిల్లాలో. ఆహా ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆవులకొండ పార్వతమ్మ గారు, కందుకూరు, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా. Right side left side Shri Shanabharajala Swamy ఆశ్రమ వర్మాన్ రాజమోహన్ గారు, చిలుకొండాయపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా. లెఫ్ట్ సైడ్ గీత ప్రస్తుతానికి రెండవ జతగా పోటీలో ఉన్నాయి. ఆహా అబ్బే వేట మొదలైంది. ఆహా కేక రావాలా, విజయ్ రావాలా? నారదన తవాలా లే లే లే. ఆహా ఆ బార్డర్ లైన్ బార్డర్ లైన్. ఆహా అనా దయచేసి టెంట్ పైన కాలేజ్ పాల్గొన్న వాళ్ళు బాగా అలవాటైనట్టుంది కాలేజ్ కూడా. దయచేసి సహకరించాలా? సాయంత్రం ఇంటికి వెళ్ళా కాల్చుంటే మీరు ఎవరైనా వేసుకుంటే దయచేసి టెంట్ పైన కాలేజ్ చేద్దాం మాత్రం చేయాలంటే కనుక మీకు ఫుల్ మీరు పర్మిషన్ ఇచ్చా, మీరు ఎక్కడైనా వేసుకోవచ్చు. దయచేసి టెంట్ పైన కాలేజ్ చేద్దాం చేయాలంటే సహకరించాలా? ఆహా ఆహా కేకలు రావాలా విజయ్ కేకలు. ఆహా సమయం ఐదు నిమిషాలు ఉన్నది, పదహైదు నిమిషాలు పూర్తయినది.
బలసింగాయపల్లి గ్రామానికి సంబంధించినటువంటి జత మేడా వంశీరెడ్డి గారు, రూకవారపల్లి చంద్ర శ్రీకాంత్ రెడ్డి గారి ఇద్దరు జత రెడీగా ఉండాలంటే మూడో నెంబర్ మంచి కాంపిటీషన్. ఆహా, తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. త్వరగా చివరి సెకండ్ వరకు బండ రికార్డు పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరవై నాలుగు అడుగులు ఆనాడు లాగిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో కొందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంబరవందిన గ్రామం, శరీర మండలం, నంద్యాల జిల్లా కమాండ్స్ బీరంబు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో బి సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, యశ్వత్తూరు గ్రామం, పాలెం మండలం, నంద్యాల జిల్లా. షాడు సాంబా ఆ యొక్క గిత్తల జతతో పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరవై నాలుగు అడుగులు ఆరించలండి. నాలుగు వేల ఎనిమిది వందల పద్నాలుగు అడుగులు ఆరించులు గత సంవత్సరం రికార్డు. ఆహా ఆహా ఇరవై రౌండ్లు పూర్తి చేస్తే లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ రేష్మి అధినేత శ్రీ దుర్గా భవానీ మిల్టెక్ రేష్మి అధినేత వెంకట్రాముడు గారు, రామకృష్ణ గారు పదివేల రూపాయల కన్సలేషన్ బహుమతి పెట్టారని. ఆహా ఆహా సమయం మూడు నిమిషాలు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే జత రెడీగా బయలుదేరి రావాలా? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడా వంశీరెడ్డి గారు, బలసింగాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా కమాండ్స్ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో చంద్ర శ్రీకాంత్ రెడ్డి గారు, రూకవరపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. రెండు నిమిషాలు ఉన్నది.
ఆహా, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది, ఆఖరి నిమిషం. ఆహా, అన్నా కర్ర కర్ర తీసుకున్నారు అందుబాటులోకి నాగరాజు గారు, రఘునాథ్ రెడ్డి గారు, ఆరో బహుమతి దాత రఘునాథ్ రెడ్డి గారు దయచేసి కోర్టులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహా, ముప్పై సెకండ్లు టేపు తీసుకోవాలి రెడీగా. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు, సమయం పూర్తయినది. డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో ఆవలికొండ పార్వతమ్మ గారు, కందుకూరు గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా కమాండ్స్ శ్రీ శనపరాజుల స్వామి ఆశీస్సులతో యజమాన్ రాజమోహన్ గారు, చిలకొండాయపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని అనగా రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్.